హాయ్ అండి, అందరికీ ఆరోగ్యమస్తు. మనం రెగ్యులర్గా చూసే జామ పండులో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మీకు తెలుసా? ఇది తలనొప్పి, మైగ్రేన్ రాకుండా హెల్ప్ చేస్తుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచి మెడిసిన్ అండి. గ్యాస్ సమస్యలు అంటే గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్న వాళ్ళకి ఇది ఆ ప్రాబ్లం ఇంక్రీజ్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా కాన్స్టిపేషన్, మలబద్ధకం ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి మెడిసిన్. జలుబు నుండి ఉపశమనం కలిగిస్తుంది. శరీరానికి విటమిన్ సి, కాల్షియం వచ్చేలాగా చూస్తుంది. సో ఇన్ని ఉపయోగాలున్న జామ పండే కాదండి, జామ ఆకులు కూడా మనకి చాలా మంచిది. తప్పకుండా మీకు కుదిరినంత వరకు జామకాయ లేదంటే ఆకుల కషాయం అయినా మీరు తీసుకుంటూ ఉండండి. Thank you.